హలో అండి, welcome to our channel. ఇక్కడ స్పెషల్ వచ్చేసరికి కోడిగుడ్డు వెల్లుల్లి కారం. యాక్చువల్లీ ఈరోజు నాకు నా ఫ్రెండ్ కాల్ చేసింది, ఏం వండావే అంది. కోడిగుడ్డు వెల్లుల్లి అన్న అని ఒక రియాక్షన్ అయితే ఇచ్చింది. దానికేం తెలుసు, పందికేం తెలుసు పాండ్స్ పౌడర్ వాసన. అలాగే ఇది టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. ఈసారి అది వచ్చినప్పుడు ఖచ్చితంగా చేసి పెడతాను. ఎంత బాగుందంటే, నోరు ఎప్పుడన్నా మంచిగా లేనప్పుడు కొంచెం స్పైసీగా తినాలి అని అనుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. స్పైసీగా ఉంది కదా కొంచెం ఏమన్నా తక్కువ తింటాము అనే సమస్య లేదు. రెండు ముద్దలు ఎక్కువే కానీ తగ్గేదైతే లేదనమాట, అలా ఉంటుంది. చాలా సింపుల్ అండి చేయటం కూడా. దీన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేసుకోవచ్చు. నేనైతే చాలా సింపుల్గా కొంచెం హెల్తీగా చేశాను. ఇక లేట్ లేకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మనం ఎగ్స్ బాయిల్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా మనం ఎగ్ ఫ్రైకి ఎలా అయితే కొట్టేస్తామో అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఫస్ట్ ఎగ్స్ అయితే బాయిల్ చేసే మెథడ్ అయితే చేస్తున్నాను. నాలుగు ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఎగ్స్ మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకున్నాను. దాంట్లో కొంచెం ఉప్పేసి బాగా ఉడికించాను. ఎగ్స్ క్రాక్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ ఎగ్స్ ఉడికిన తర్వాత వాటి తొక్కు తీసి అవి పక్కనైతే పెట్టేసుకోవాలి. వేరే మిక్సర్ జార్లో అయితే మనం ఎన్ని ఎగ్స్ అయితే తీసుకున్నామో దాని క్వాంటిటీకి తగ్గట్టు, ఇక్కడ నేను నాలుగు ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి ఫుల్ వెల్లుల్లి మొత్తం అయితే వేసుకున్నాను. ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి అవి తొక్కు తీసేసి, అండ్ అలాగే ఉప్పు, కారం, పసుపు అండ్ అలాగే జీలకర్ర, ధనియాలు ఇవైతే వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. అండ్ అలాగే వేరే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో వన్ టేబుల్ స్పూన్ జీరా, ఆ జీరా కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో మీడియం సైజ్ ఆనియన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఆనియన్ అయితే వేసుకున్నాను. ఆనియన్ కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి పేస్ట్ అనేది మనం నీట్గా కుక్ చేసుకోవాలి, పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు కాదు. ఇది బాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లేదంటే మనకి వెల్లుల్లి ఫ్లేవర్ అనేది అంత త్వరగా పోదు, కొంచెం పచ్చి పచ్చిగానే అనిపిస్తుంది. సో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆ ఫ్లేవర్ అనేది పోతుంది. ఆ ఫ్లేవర్ పోయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ అనేది డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మిడిల్లో ఉన్నది ఫస్ట్ అయితే వేయలేదు, ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే వేశాను. తర్వాత ఎగ్ మిడిల్ మేమైతే చందమామ అంటాము, మీరేమంటారో కమెంట్ చేయండి. అండ్ అలాగే ఫైనల్గా మనకి కర్రీ అంతా కుక్ అయిపోయింది అనుకున్న టైంలో ఈ చందమామను కూడా యాడ్ చేసేస్తాము. యాడ్ చేసి ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఫైనల్గా మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆ కర్రీని అలా తీసుకొని వెళ్ళి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే అబ్బాబ్బాబ్బా, చెప్పా కదా రెండు ముద్దలు ఎక్కువే కానీ తగ్గేదైతే లేదు. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. డైరెక్ట్గా ఫుల్ ఎగ్ కూడా వేసుకోవచ్చు, కానీ ఫుల్ ఎగ్ వేస్తే నాలుగు ఎగ్స్ మొత్తం నేనే తినేస్తాను. పాపం మా ఆయనకి ఏమి ఉండదు కదా, అందుకనే కొంచెం చిన్న చిన్న పీసెస్గా వేసాను. పాపం మా ఆయన కూడా మనిషే కదా, ఆయనకి తినాలనిపిస్తుంది కదా. సో అదండి దీని స్టోరీ. మీరు ట్రై చేయండి ఒకసారి, బాగుంటుంది.